శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు వీడియోలో కుంభరాశి వారి ఇంట్లో ఈ దేవత నీడ, ఈమె మీ ఇంట్లోనే తిరుగుతోంది. ఆమె ఏదో మీతో చెప్పాలని అనుకుంటోంది. ఇంతకీ ఆమె ఎవరు? ఆ దేవత ఎవరు? ఏం చెప్పాలనుకుంటుంది? ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది. ఏముంది లేని పక్కకి నెట్టేశారంటే మీకు రాబోయే అదృష్టాన్ని మీరు మీ చేజేతులారా వదులుకున్నవారు అవుతారు. కాబట్టి వీడియోని పూర్తిగా చూసే ప్రయత్నం అయితే చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసి మీకు తెలిసిన కుంభరాశి వారికి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నదే లేక. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఆఖరిసారి అని ఎందుకు అంటున్నానంటే, ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించారు అంటే ఇక జ్యోతిష్యానికి వెళ్లాల్సిన అవసరమే మీకు ఉండదు. అంత అద్భుతంగా అద్భుతమైన పరిష్కారాలు ఇస్తున్నారు గురూజీ శివరామరాజు గారు. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. వీరు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్. వీరి mobile number double seven eight zero two four six one three one. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే పరిష్కారాలు అందిస్తారు. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా కలవాల్సిన అవసరం లేదు. మూడవ కంటికి కూడా తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. మీ వివరాలని చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి ఇలాంటి ప్రాబ్లమ్స్ మీకు కనుక ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే కుంభరాశి వారికి ఒక దేవత యొక్క శాపం ఉందని చెప్పుకోవచ్చు. కాబట్టి పొరపాటును కూడా కొన్ని తప్పులు చేసి ఆ దేవతకు కోపం తెప్పించేటటువంటి పనులు చెయ్యకండి. అయితే ఏ దేవత శాపం ఉంది అనేది తెలుసుకోవటానికి ఈ వీడియోని తప్పకుండా చూసి తీరాల్సిందే. ఇక కుంభరాశి వారి గురించి చెప్పాలి అంటే వారు ఎవరైనా సరే చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ల వరకు ఈ రాశి వారిలో అతి మంచితనం, అలాగే చాలా ఎక్కువగా హెల్పింగ్ నేచర్ అనేది ఉంటుందని చెప్పుకోవాలి. అలాగే ఈ రాశి వారికి చాలా సహనం, ఓర్పు అనేవి ఎక్కువగా ఉంటాయి. వీరు ఎదుటి వారిని వేగంగా నమ్మేస్తూ ఉంటారు. అలా నమ్మి మోసపోయినటువంటి పరిస్థితులు కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయని చెప్పాలి. ఇలా ఎన్నో సందర్భాలలో వీరు మోసపోయినప్పటికీ మరలా తిరిగి ఆ మనుషులని నమ్ముతూ ఉండటం జరుగుతూ ఉంటుంది. వారికి తెలుసు మోసపోతున్నామని తెలుసు, కానీ మళ్ళీ మళ్ళీ మోసపోతూనే ఉంటారు. అలా మళ్ళీ మళ్ళీ నమ్మి చివరి ఆఖరికి ఏదో ఒక సందర్భంలో ఖచ్చితంగా తెలుసుకుని అది మానుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే వీరిని చాలా మంది మోసం చెయ్యటానికి కూడా ప్రయత్నించారు, మోసం చేసిన వారు కూడా ఉన్నారు.
మీరు నా అని చెప్పి ఎవరినైతే అనుకుంటారో వారే మిమ్మల్ని తొక్కేయటానికి ప్రయత్నించినటువంటి సందర్భాలు కూడా ఎన్నో ఎక్కువగా ఉన్నాయి. మిమ్మల్ని మోసం చెయ్యటం కూడా జరిగింది. వాటన్నింటికి సంబంధించి చూసినట్లయితే ఈ రాశివారు అన్నింటినీ కూడా భరించి ఎదుర్కొని చక్కగా ఒక చిరునవ్వుతో వాటన్నింటినీ ఓర్పు సహనంతో ఇప్పటి వరకు కూడా లాక్కుని రావటం అనేది జరిగింది. కానీ ఆర్థికంగా మాత్రం చాలా ఇబ్బందులు పడటం, అలాగే ఏది కూడా అనుకున్నవి సాధించలేక ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఉండటం వల్ల చాలా బాధపడటం కూడా జరుగుతూ వస్తుంది. అయితే మీరు ఈ విషయాన్ని తప్పకుండా గుర్తుంచుకోవాలి. అసలు ఈ కుంభరాశి వారికి అయితే కొన్ని మంచి రోజులు అనేవి కలిసి రావటం జరుగుతుంది. కొంతకాలంగా మీరు చాలా ఇబ్బందులను, బాధలను ఎదుర్కోవటం కూడా జరిగింది. అయితే కొన్ని పాటించవలసిన నియమాలు కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే క్లియర్గా తెలుసుకుందాం. వాటి వల్ల వీరికి మరింత లాభం అనేది చేకూరుతుంది. చెయ్యకూడనటువంటి పనులు కూడా ఉన్నాయి. వాటి గురించి కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీరి ఇంట్లో అయితే ఒక దేవత అయితే తిరుగుతోంది, కొలువు ఉండటం జరిగింది. మరి ఇంకా ఆ దేవత ఎవరైతే ఉన్నారో వారి యొక్క శాపం అయితే మీకు తప్పకుండా ఉందని చెప్పుకోవాలి. కాబట్టి మీరు గనక పొరపాటును కూడా కొన్ని తప్పులు అనేవి చెయ్యకండి. అలాగే చెప్పబోయేటటువంటి కొన్ని తప్పులను కూడా మీరు ఏవైతే చేసి ఉంటే వాటిని సరిదిద్దుకునేటువంటి ప్రయత్నం కూడా చెయ్యండి. ఒక దేవత ఆమె కోపంతో మీపై ఉండటం జరుగుతోంది. ఆ కోపం వల్ల మీకు ఖచ్చితంగా విఘ్నాలే ఎదురవుతాయి. అలాగే మీరు అనుకున్నవి సాధించకుండా ముందుకు వెళ్లకుండా ఆగిపోవటం జరుగుతుంది. అలాగే విజయాలు సాధించాలని చెప్పి మీరు గనక అనుకున్నట్లయితే దీనికి సంబంధించి కూడా చిన్న పరిహారాలు కూడా తెలుసుకుందాం. వాటి గురించి కూడా మీరు తెలుసుకుని తప్పక పాటించి తీరాలి. కుంభరాశి వారి యొక్క ఇంట్లో ఆ దేవత యొక్క శాపం, కోపం, ఆగ్రహం కూడా ఉన్నాయని తెలుసుకోండి. ఎలాగైతే దేవత అనుగ్రహాలు, వరాలు ఉంటాయో అలాగే శాపాలు, కోపాలు, ఆగ్రహాలు కూడా ఉంటాయనేది మీరు అర్థం చేసుకోవాలి. ఈ కుంభరాశి వారిపై కూడా ఉంది. మరి మీరు అయితే కొన్ని పనులను ఖచ్చితంగా చెయ్యకుండా దూరంగా ఉండి తీరాల్సిందే. మొదటగా గొడవలు పడటం, మీరు ఎవరితోనైనా కానీ మంచిగా ఉండటం, అలాగే వారికి అనుకూలంగా కాకపోయినా మీకు అనుకూలంగా చెడు పనులు చెయ్యకుండా, చెడు కార్యాలు చెయ్యకుండా, చెడును ముందుకు తీసుకెళ్లకుండా, చెడు వైపు నిలబడకుండా ఉంటే గనుక ఖచ్చితంగా ఆ దేవత యొక్క శాపం అనేది మీపై తగ్గుతుంది. అలాగే ఎవరైతే గర్భిణీ స్త్రీలు గాని, చిన్నపిల్లలు గాని, ఆడవారు గాని ఉంటారో మరి అటువంటి వారిని కూడా మీరు ఇబ్బంది పెట్టకుండా ఉంటే గనుక ఖచ్చితంగా దేవత యొక్క శాపం అనేది మీకు దూరం అవుతుంది. అలాగే మీరు వీలైనంత వరకు కూడా నాగదేవతలను పూజించటం చాలా ఉత్తమం. అలాగే మీరు ఎప్పుడైతే నాగదేవత యొక్క ఆరాధన చేస్తూ ఉంటారో అటువంటి సమయంలో కూడా మీరు చాలా నిష్టగా, నియమంగా ఆ పూజలను చేయవలసి ఉంటుంది. మరి అలా చేయటం వల్ల మీకు ఏర్పడినటువంటి నాగదోషాలు, సర్పదోషాలు ఇటువంటివి ప్రతి ఒక్కరికి కూడా ఉంటాయి. తెలిసి తెలియక చేసినటువంటి వారికి తప్పకుండా నాగదోషాలు, కుజదోషాలు ఉంటాయి. కాబట్టి వాటి వల్ల కొంచెం మీరు జాగ్రత్త పడాల్సి ఉంటుంది. ఎదుర్కోలేనటువంటి సమస్యలు, పరిస్థితులు కూడా చాలా ఎదుర్కొంటూ ఉంటారు. కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు గనుక ఈ కుజ దోషాలు, నాగదోషాలు, సర్పదోషాలు కనుక ఉన్నట్లయితే నాగదేవత యొక్క శాపం తప్పకుండా మీకు ఉన్నట్లే. కాబట్టి ఆదివారం రోజు, మంగళవారం రోజు నాగదేవతలను పూజించటం, పుట్టలో పాలు పోసి నాగదేవతలకు చెందినటువంటి చక్కగా బెల్లం అలాగే నువ్వులు కలిపిన నైవేద్యంగా నివేదించటం, ఇటువంటి పనులు చేయటం వల్ల ఖచ్చితంగా మీపై ఉన్నటువంటి కుజదోషాలు, నాగదోషాలు, సర్పదోషాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయని గుర్తుంచుకోండి. అలాగే ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం చాలా ఉత్తమమైన పని. మీకు గనక కుదిరితే కనీసం రెండు నెలలకు ఒక్కసారి అయినా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకాలు చేయించడం అస్సలు మర్చిపోకండి. అలా చేయటం ద్వారా ఒకసారి చేసి చూడండి, మీరు అనుకున్నవన్నీ కూడా తప్పకుండా జరుగుతాయి. మీ జీవితంలో చాలా వరకు ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అవుతాయని మీరు గుర్తుంచుకోవాలి. అలాగే ఈ కుంభరాశి వారి యొక్క జీవితాన్ని, జాతక ఫలాన్ని మనం గనక చూసుకున్నట్లయితే మీరు తప్పకుండా మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఒక శక్తి బయటకు రాబోతుందని తెలుసుకోండి. అసలు ఆ శక్తి ఎవరు, ఏం చేయబోతోంది, మీ ఇంట్లో ఎందుకు దాక్కుంది, ఏం చెప్పాలనుకుంటుంది, ఆ శక్తి బయటికి రావటం వెనుక ఉన్న కారణాలేంటి, ఆమె మూలంగా మీకు ఎటువంటి ఫలితాలు ఉంటాయి, ఇది కూడా జాగ్రత్తగా ఈరోజు తెలుసుకోండి. అద్భుతమైనటువంటి మీ జీవితం సాగిపోవాలి అంటే మీరు చేయవలసిన పనులు ఏంటి అంటే అది తెలుసుకునే ముందు మీరు మరి ఇంతకీ ఏ శక్తి బయటకు రాబోతోంది, అలాగే మీ ఇంట్లో అసలు ఏ శక్తి దాగి ఉందో కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఇక మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఒక శక్తి మీ ఇంట్లో ఉన్న ఒక ప్రతికూలమైనటువంటి శక్తిని బయటకు పంపించటానికి తహతహలాడుతూ ఉందని అర్థం చేసుకోండి. మరి ఇంతకీ ఆ ప్రతికూలమైనటువంటి శక్తి ఎవరు, అనుకూలమైనటువంటి శక్తి ఎవరు? ఆమె ఎవరూ కాదు, మీ ఇంట్లో తిరుగుతున్నటువంటి మీ ఆరాధ్య దేవత, మీ ఇలవేల్పు, మీ కులదేవత. మీ పెద్దలను అడిగి తెలుసుకోండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఇంటి దైవం అనేది ఉంటుంది. కాబట్టి ఆ ఇంటి దేవత ఎవరైతే ఉన్నారో ఆవిడ మన ఇంట్లో ఉన్నటువంటి దుష్ట శక్తులన్నింటినీ కూడా బయటికి పారద్రోలుతుంది. మనకు కష్టాలు ఉన్నప్పుడు, అలాగే మనకు ఏదైనా సమస్య వస్తున్నప్పుడు వాటి నుండి చాలా చక్కగా మనల్ని బయటపడేసేందుకు అన్ని విధాలుగా కూడా మనకు సహకరిస్తూ ఉంటుంది, ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ ఆమె మనతో ఎప్పుడూ కూడా ఉంటుంది. ఆ దేవత యొక్క అనుగ్రహం మనపై ఉంటుంది కాబట్టే మనం అష్ట కష్టాలకు గురవ్వాల్సినటువంటి సందర్భాల్లో కూడా చిన్న కష్టాల నుండి తప్పించుకోగలిగేటటువంటి శక్తిని మనకు మన ఇంటి దైవం అందిస్తూనే ఉంటుంది. అంతేకాకుండా మరెన్నో మనకు సూచనలు కూడా ఇస్తూ ఉంటుంది. అవి మనం అర్థం చేసుకోవాలి అంతే. నేను ఉన్నాను, మీ ఇంటి దైవాన్ని నేను ఉన్నాను, తెలుసుకోండి, తెలుసుకుని నాకు పూజలు చేయండి అనేటటువంటి వివరాలను మనకు ఏదో ఒక కళ ద్వారా లేదా మాట సహాయంగానో లేదా మనిషి ద్వారా చెప్పించటం.
లేదంటే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. మన కళ రూపంలో కూడా వస్తూనే ఉంటాయి. కానీ మనం ఒక కళ అని వాటన్నింటినీ కొట్టి పారేస్తూ ఉంటాం, ఎక్కువగా గుర్తుంచుకోకుండా కూడా ఉంటాం. కానీ కొంతమంది ఏంటంటే పెద్దగా పట్టించుకోరు. కానీ నిజంగా మన హిందూ సంప్రదాయాల ప్రకారం చూసుకున్నట్లయితే తప్పకుండా ప్రతి ఒక్కరికి కులదైవం, ఇంటి దైవం, ఇలవేల్పు అనేది ఉంటుంది. పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి చక్కగా అన్ని వివరాలు కూడా తెలిసే ఉంటాయి. లేదంటే మీ ఊర్లో మీకు సంబంధించిన పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళని అడగటం, ఇంట్లో లేదంటే కుదిరితే ఎవరైనా బంధువుల్లో కానీ అడిగి తెలుసుకోవటం, ఇటువంటి పనులు తప్పకుండా చేసి తీరాలి. ఎవరికైనా కానీ ఈ యొక్క కుల దైవానికి సంబంధించినటువంటి వివరాలు తెలుసుకొని మీ ఇంట్లో కులదేవత ఆరాధన మొదలు పెట్టడం ద్వారా మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే ఖచ్చితంగా జరుగుతాయి. మీ జీవితం ఎలా మలుపు తిరుగుతుంది అనేది ఒక్కసారి మీరు చూసుకున్నట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాలు అనేవి తప్పకుండా మీరు చూస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చాలా మంది పట్టణాలలో చాలా దూర ప్రదేశాల్లో ఉండటం వల్ల కొంతమంది పట్టించుకోరు. కొంతమంది బిజీ లైఫ్ స్టైల్లో ఈరోజు ఉన్నటువంటి ఈ బిజీ లైఫ్ స్టైల్లో ఎవరూ కూడా వారి వారి పనుల్లో నిమగ్నమై ఉండిపోవటమే కారణం. దీని మూలంగా కులదేవత ఎవరు అని కూడా తెలుసుకోకుండా పోతున్నారు. ఇంట్లో దీపం పెట్టడం చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి నిత్యం కూడా మీరు ఇంట్లో దీపం వెలిగించి చక్కగా దేవతారాధన చేసుకోవటం వల్ల కూడా మీకు మంచి మరింత పుణ్యం అనేది లభిస్తుంది. అలాగే అనుకున్న పనులన్నీ కూడా సక్రమంగా నెరవేరుతాయి. మీరు ఊహించిన దానికన్నా కూడా మరింత ఎక్కువ స్థాయికి వెళ్ళే అవకాశం కూడా మీపై ఉంటుంది. అలాగే మీరు మీలో ఉన్నటువంటి ఆ యొక్క మానసిక ప్రశాంతత దాన్ని కోల్పోవటం కానీ, ఏ పని చేయకపోవటం కానీ, బద్ధకం, అలాగే ఏదైనా ఒక పని చేస్తున్నా కానీ ఆ పని సజావుగా సాగకపోవటం, ఇవన్నీ కూడా మీరు ఆర్థికంగా నష్టపోవటం, ఇటువంటి కారణాలన్నీ కూడా మీకు తెలియక కొన్ని దోషాలు అనేవి మీకు ఏర్పడ్డాయని చెప్పి బాధపడుతూ ఉంటారు. ఏం చెయ్యలేనటువంటి దిక్కు తోచినటువంటి పరిస్థితుల్లో గనక మీరు ఉన్నట్లయితే తప్పకుండా మీ కులదేవత ఆరాధన చేసుకుని తీరండి. ఒకవేళ మీకు తెలియకపోతే మీ పెద్దవాళ్ళని అడిగి తెలుసుకోండి. మనం ఏ విధంగా అయితే తల్లిదండ్రులను మర్చిపోకుండా వారిని గుర్తుంచుకుంటామో, జీవితాంతం వారికి రుణపడి ఉంటామో, వారి మంచి చెడులను చూస్తూ ఉంటామో, అలాగే కులదేవత, ఇలవేల్పు, ఇంటి దేవత అనే వాళ్ళను కూడా ఎప్పుడూ మర్చిపోకూడదు. ఎందుకంటే మన ఇంట్లో అమ్మా నాన్నలు ఎలాగా మన ఇంటికి పెద్దలో, మన కులానికి మన వంశానికి పెద్దలు కూడా ఈ కులదేవతలు. కాబట్టి వారిని ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు. మీ కులదేవత ఎవరు అనేది తెలుసుకొని మీరు ఆమెను గనక తలచి కొలిచి పూజించినట్టు అయితే మీకంతా కూడా మంచి జరుగుతుంది. మీ జీవితంలో మిమ్మల్ని ప్రతి క్షణం కూడా మీ కులదేవత కంటికి రెప్పలా కాపాడుకుంటూ వస్తుంది. కాబట్టి చూశారు కదా కుంభరాశి వారు, మీకైతే ఏ దేవత మీ ఇంట్లో తిరుగుతోంది, అసలు ఆమె మీతో ఏం చెప్పాలనుకుంటోంది మొత్తం కూడా విన్నారు కదా. ఇక ఎవరైతే మేము కష్టాల్లో ఉన్నామండి, మాకు లక్ అన్నది కలిసి రావటం లేదండి, ఏం చేసినా కూడా మాడి మసైపోతుందండి, ఏ పని కూడా ముందుకు కదలటం లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, కోరిన జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, కోరిన బిజినెస్లో గ్రోత్ లేదు. అలాగే కోర్టు కేసులు చూస్తే ఎక్కడ చూసినా అవే ఉన్నాయి. సమస్తం కూడా తాకట్టులో ఉందండి. ఇల్లు, పొలాలు, ఒంటి మీద బంగారం కూడా తాకట్టులోనే ఉంది అని ఎవరైతే ఇబ్బందుల్లో బాధపడుతున్నారో, ఏదో ఒక అద్భుతం జరిగితేనే మా జీవితం బాగుపడుతుంది అని ఒక అద్భుతం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో అలాంటి వారందరికీ కూడా ఒక అద్భుతమైన చక్ర బిలీనియర్ చక్ర. ఈ బిలీనియర్ చక్ర మీ దగ్గర ఉంది అంటే మీతో పాటు మీ పాకెట్లో పెట్టుకొని మీరు బయటకు వెళ్ళారు అంటే మీకు సమస్తం కూడా మీ వశం అవుతుంది. మీ దగ్గర ఏది లేదో దాన్ని తీసుకొచ్చి మీకు అప్పగిస్తుంది. మీరు ఏం కోల్పోయారో దాన్ని తీసుకొచ్చి మీకు అప్పగిస్తుంది. ఇన్నాళ్ళు మిమ్మల్ని చూసి నవ్విన వాళ్ళు, హేళన చేసిన వారు, చిరాకు పడ్డవారే మీ ముందు చేతులు కట్టుకుని నిలబడతారు. ఈ ఒక్క బిలీనియర్ చక్ర మీతో పాటు మీ పాకెట్లో పెట్టుకుని మీరు బయటకు వెళ్ళారు అంటే మీరు చక్రం తిప్పుతారు. ఎంత అద్భుతమైన చక్రం అంటే విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత శక్తి ఉంటుందో ఈ బిలీనియర్ చక్రాకి అంత శక్తి ఉంటుంది. ఈ బిలీనియర్ చక్ర ఒక్కటి మీ దగ్గర ఉంటే కోరిన జాబ్ ఏంటి, కోరిన డబ్బు ఏంటి, కోరిన ఆస్తి ఏంటి, కోరిన ఐశ్వర్యం ఏంటి, కోరిన వ్యక్తి ఏంటి, కోరిన బిజినెస్లో గ్రోత్ ఏంటి, జనాకర్షణ, ధనాకర్షణ ప్రతి ఒక్కటి కూడా మీ వశం కావాల్సిందే, మీ సొంతం కావాల్సిందే. కాబట్టి ఇలాంటి కష్టాల నుంచి ఎవరు బయటపడాలి అని ఆత్రంగా ఎదురు చూస్తున్నారో అలాంటి ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ స్క్రీన్ మీద ఇచ్చినటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. నేను ఆ బిలీనియర్ చక్రాకి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు.